ఈ 10 ఏళ్ళు నింపుకొని 11వ సంవత్సరం వచ్చేసరికి ఒక కార్పొరేట్ లెవెల్లో మన భాస్కర్ ట్రావెల్స్ మీ ముందుకు వస్తుంది. ఈ రోజు నుంచి మనం బ్యాంకింగ్ లోన్స్, పర్సనల్ లోన్ కావాలన్నా లేదా బిజినెస్ లోన్, హోమ్ లోన్ ఏది కావాలన్నా మన భాస్కర్ ట్రావెల్స్ నందు అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
జిల్లాల్లో 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. మార్చి 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరిగే 10వ తరగతి పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేలా అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ వే ప్రసన్న వెంకటేష్ అధికారులను ఆదేశించారు. జిల్లాల్లో 139 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలని, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అత్యవసర మందులతో వైద్యారోగ్య శాఖ సిబ్బంది అందుబాటులో ఉండాలన్నారు. అన్ని కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలులో ఉంటుందని కలెక్టర్ చెప్పారు. పరీక్షా కేంద్రంలోకి సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కెమెరాలు, ఇయర్ ఫోన్లు, స్పీకర్స్, స్మార్ట్ వాచ్లు, బ్లూటూత్ వంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ను నిషేధించారు. జిల్లాలో 10వ తరగతి పరీక్షలకు మొత్తం 32,355 మంది హాజరు కానున్నారని, వీరిలో 16,760 మంది బాలురు, 15,595 మంది బాలికలు ఉన్నారని, వీరిలో రెగ్యులర్ విద్యార్థిని విద్యార్థులు 24,125 కాగా ప్రైవేట్ విద్యార్థిని విద్యార్థులు 8,230, మొత్తం సంఖ్య 32,355 మంది హాజరు కానున్నారన్నారు. 139 మంది చొప్పున చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ అధికారులను నియమించామన్నారు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు జరగనున్నాయి. విద్యార్థులను ఉదయం 8:45 నుంచి 9:30 వరకు కేంద్రాల్లోకి అనుమతిస్తామన్నారు. ఆ తర్వాత ఆలస్యంగా వచ్చిన వారిని కేంద్రంలోకి అనుమతించేది లేదని స్పష్టం చేశారు. జంగారెడ్డిగూడెంలో విద్యా వికాస్, ఉప్పమెట్ట రెసిడెన్షియల్, భాష్యం, సూర్య జిల్లా పరిషత్ హైస్కూల్, శ్రీ చైతన్య, రామచంద్ర, త్రివేణి స్కూల్ సెంటర్లను ఏర్పాటు చేశారు.
మరి అందరికీ తెలిసిందే, మనం 10వ తరగతి పరీక్షలు ఎంత జాగ్రత్తగా పకడ్బందీగా నిర్వహిస్తున్నాం అనేది గత 2-3 సంవత్సరాల్లో అందరూ చూసి ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎటువంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా, ఎలాంటి కాపీయింగ్ కానీ పేపర్ల లీకేజీకి కానీ అవకాశం లేకుండా పరీక్షలు నిర్వహించడానికి తగిన ఏర్పాట్లన్నింటినీ కూడా మరి జిల్లా స్థాయిలో మా అధికారులు, జిల్లా కలెక్టర్లు, ఇతర జిల్లా అధికారులందరి సహాయ సహకారాలతో నిర్వహించబోతూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి సూచనలు సాధారణమే అయినప్పటికీ మళ్ళీ మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాం. మొదటిది, విద్యార్థులందరూ కూడా తమ తమ పరీక్షా కేంద్రాలని ముందుగానే చూసుకొని సమయానికి అక్కడికి చేరుకునే విధంగా ఏర్పాట్లు చేసుకోండి. తగిన కారణం లేకుండా ఆలస్యంగా వచ్చేటువంటి విద్యార్థుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పరీక్షలకు అనుమతించడం అనేది జరగదు. అలాగే కారణం ఉన్నప్పటికీ 5-10 నిమిషాలకి మించి ఆలస్యమైనప్పటికీ ఆ లోపలికి అనుమతించడం అనేది జరగదు. కాబట్టి విద్యార్థులు పరీక్షలు నష్టపోకుండా ముందుగానే కేంద్రాలకు చేరుకోవాల్సిందిగా మేము సూచిస్తూ ఉన్నాం. అలాగే ఎటువంటి సెల్ ఫోన్లు కానీ, లేదా డిజిటల్ పరికరాలు కానీ, లేదా స్మార్ట్ వాచెస్ కానీ, లేదా ఇంక ఎలాంటి పరికరాలు కూడా దయచేసి విద్యార్థులు ఎవరు తీసుకురావద్దు. తీసుకొస్తే వాటిని పరీక్షా కేంద్రం బయటే మీరు వదలాల్సి ఉంటుంది. వాటికి డిపార్ట్మెంట్ కానీ పరీక్షా కేంద్రం యొక్క నిర్వాహకులు కానీ ఎటువంటి బాధ్యత కూడా వహించడం అనేది జరగదు. అలాగే తల్లిదండ్రులు కానీ విద్యార్థుల యొక్క టీచర్లు కానీ దయచేసి ఎవరు పరీక్షా కేంద్రం దగ్గర ఉండవద్దు, దాని చుట్టుపక్కల కూడా దయచేసి ఉండవద్దు. ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా 144 సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. ఎవరు కూడా గుంపులుగా గుమిగూడటం కానీ పరీక్షా కేంద్రం బయట ఉండడం కానీ అనుమతించబడదు. అలాగే మరి విద్యార్థులందరికీ సంబంధించి మరి దూర ప్రాంతాల వాళ్ళకి ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన మాట అందరికీ తెలిసిందే. అలాగే ఎండాకాలం ఎండలు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా తగిన మంచినీటి వసతులు, అలాగే వెంటిలేషన్ సౌకర్యాలు, అవసరమైన పక్షంలో మెడికల్ సౌకర్యాలు కూడా మేము కల్పించడం జరిగింది. మరి రెండు జిల్లాల్లో కూడా 100కి 100% ఫర్నిచర్ అనేది అందుబాటులో ఉంది. ఎక్కడా కూడా పిల్లలు కింద కూర్చొని రాసేటువంటి పరిస్థితి లేదు. అలాగే వెంటిలేషన్కి కానీ ఎలక్ట్రిసిటీకి కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. పిల్లల పరంగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా 100కి 100% తగిన జాగ్రత్తలు, సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇంకా ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే రెండు జిల్లాల్లో కూడా మేము కంట్రోల్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాటి యొక్క నెంబర్లు కూడా ఇప్పటికే మేము వివిధ ప్రెస్ నోట్స్ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. వాటికి తెలియజేసినట్లయితే తక్షణమే చర్యలు తీసుకొని ఉన్న లోపాలని సరిచేయడానికి మేము ఖచ్చితంగా ఏర్పాట్లు చేస్తాం.